అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గార్డెన్ వీడియోలో మొక్కలకి ఇలాగ ఆకులు అవి తినేస్తూ ఉన్నాయనుకోండి, అలాగా కొన్ని చీడలు అవి పట్టేసి ఆకులు తినేసి పువ్వులు అవి తినేస్తూ ఉంటుంది. వాటికి సంబంధించి మనం ఇలా ఒక ఔషధాన్ని thayaru చేసి మనం మొక్కలకి ఇస్తున్నట్లయితే వారానికి 3 సార్లు మనం ఇలా సీసాలో పోసుకుని ఇస్తుంటే మొక్కలుకి పురుగు అది పట్టకుండా ఉంటుందండి. ఇది ఏంటంటే మనం ఇంట్లోనే thayaru చేసుకోవచ్చు. కుంకుడుకాయలు ఉంటాయి కదండి, ఆ కుంకుడుకాయలు తీసుకుని బండతోటి కొట్టేసి అందులో ఉన్నటువంటి గింజలు తీసేసి కొద్ది కొద్దిగా బాగా మరుగుతున్నటువంటి వేడి నీళ్ళల్లో ఈ గింజలు తీసేసి కుంకుడుకాయలు వేసి ఒక గంట సేపు ఉంచిన తర్వాత ఇలా రసంగా వస్తుంది. అదంతా కూడా దీంట్లో చూపిస్తున్న విధంగా ఇలా వడగట్టేసి అలా ఒక సీసాలో పోసుకొని మనం వారానికి 3-4 సార్లు మనం ఇవ్వచ్చండి. ఇస్తే అలా ఎలా ఇవ్వాలంటే ఇప్పుడు దీంట్లో ఇలా తీసుకున్నాం కదండి, సీసాలో పోసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా మడ్డి అంతా బయటకు వచ్చి ఇలా చూపిస్తున్న విధంగా thayaru చేసుకొని ఇది ఒక 10-15 రోజుల వరకు మనం నిలవ ఉంటుందండి. ఇది మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.